హాయ్, స్వాగతం మా ఛానెల్కి. ఈ రోజు మనం ఒక ఆధ్యాత్మిక యాత్రకు వెళ్తున్నాం, ఉత్తరాఖండ్లోని అలకనందా నది ఒడ్డున ఉన్న పవిత్ర ధారీదేవి ఆలయానికి. ఈ ఆలయం గురించి అద్భుతమైన కథలు, పురాణం మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? Let's go. ధారీదేవి ఆలయం ఉత్తరాఖండ్లోని గర్వాల్ ప్రాంతంలో, శ్రీనగర్ మరియు రుద్రప్రయాగ్ మధ్య అలకనందా నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం uttarakhand యొక్క సంరక్షక దేవతగా, చార్ధామ్ యాత్రల రక్షకురాలిగా భావించబడుతుంది. ఇక్కడ దేవి శక్తి రూపంలో కొలువై ఉంది మరియు ఈ ఆలయం స్థానికులకు అత్యంత పవిత్రమైన స్థలం. పురాణం ప్రకారం, ధారీదేవి మాతా దుర్గదేవి యొక్క ఒక అవతారం. ఆమె విగ్రహం రెండు భాగాలుగా విభజింపబడింది. పై భాగం ధారీదేవి ఆలయంలో, కింది భాగం కాళీమఠ్లో దేవి కాళీ రూపంలో పూజింపబడుతుంది. ఒక అద్భుతమైన నమ్మకం ఏమిటంటే, ధారీదేవి ఉదయం బాలికగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధ స్త్రీగా దర్శనమిస్తుంది. స్థానికులు ఈ దేవి అలకనందా నది ప్రవాహాన్ని నియంత్రిస్తుందని, ప్రకృతి విపత్తుల నుండి రక్షిస్తుందని విశ్వసిస్తారు. రెండువేల పదమూడులో uttarakhand వరదల సమయంలో ఆలయం చుట్టూ జరిగిన సంఘటనలు ఈ నమ్మకాన్ని మరింత బలపరిచాయి. ధారీదేవి ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాదు, స్థానిక సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ఈ ఆలయం చార్ధామ్ యాత్రలో ఒక ముఖ్యమైన స్టాప్గా భావించబడుతుంది. ఇక్కడ జరిగే ఆరతి మరియు పూజలు భక్తులకు శాంతిని, ఆధ్యాత్మిక శక్తిని అందిస్తాయి. ఈ ఆలయం చుట్టూ ఉన్న హిమాలయ దృశ్యాలు, అలకనందా నది యొక్క ప్రశాంతత ఈ ప్రదేశాన్ని మరింత ఆకర్షణీయంగా చేస్తాయి. ధారీదేవి ఆలయాన్ని చేరుకోవడం సులభం. ఇది శ్రీనగర్, గర్వాల్ నుండి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ అద్భుతమైన యాత్రను మీరు కూడా అనుభవించాలనుకుంటే ధారీదేవి ఆలయాన్ని సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, కామెంట్లో మీ అనుభవాలను షేర్ చేయండి మరియు మరిన్ని ఆధ్యాత్మిక యాత్రల కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై మాతా దీ.